స్వీట్ ఉంది.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మా ఇంట్లో అయితే ఇంకా హడావుడి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇది వచ్చింది ఇక గోల గోల చేస్తాడు.
అందులో అందులో
వాళ్ళ చెల్లి పొద్దు నుంచి కలరిస్తుంది వాళ్ళ అన్నని. ఇంతకుముందే కదా నువ్వు అన్న రా రా అన్న వాళ్ళు పెట్టొచ్చిండు అట్లా.
అంతే.
ఇంతకుముందే కదా వీడియో కాల్లో రా అన్నయ్య అన్నది, నువ్వు రానన్నావు కానీ వచ్చినావు.
అమ్మమ్మ నోట్ చేసింది.
మా రేణమ్మని చూడటానికి వచ్చిన.
అది ప్రసాదం అనుకున్నావా?
బావా
అయిపోయింది, వద్దు, అందులో పోనీ.
ఏదైనా ఆటోమేటిక్ ఇటు పోయింది.
ఇంకా ఏం కావాలి తెచ్చేది? సూర్యాపేటలో తెచ్చేది అయ్యి.
తేలే శ్రవంత్ అక్క మమ్మీ కోసం పంపించింది.
ఓకే, అదే సూర్యాపేట నుంచేగా.
Thank you Sravanthi గారు.
అవును, రేణు వాళ్ళు తెచ్చేదంటే అక్కడి నుంచి రేణు వాళ్ళు తెచ్చేది శ్రవంతి గారు ఇస్తే.
కూర్చో ఇటు.
తినవా మమ్మీ? అన్నం తినవా? ఎందుకు?
పెడుదు.
ఇప్పుడైతే ఇంకా లంచ్ టైంకి వీరిద్దరు వచ్చారు, పిల్లల్ని తీసుకురాకుండా వచ్చారు.
అరటిపండు ఈ మధ్య అరటిపండు
మళ్ళీ వెళ్తావు నువ్వు?
పిల్లలు ఒకరు కలెక్టర్, ఒకరు సర్పంచ్గా నిలబడ్డారు.
వీళ్ళ అమ్మాయి అయితే ఐఏఎస్ చదువుతుందంట,
మంచి
మొన్నటి ఒక వారం అయిపోయింది కానీ సంధ్యకు వాళ్ళ ఇంటికి సూర్యాపేట
డాక్టర్. ఇప్పుడు లంచ్లోకి ఇంకా ఈరోజు ఏమేమి చేసింది? పప్పు,
వీళ్ళు ముగ్గురు అత్తయ్య నలుగురు నాలుగు జాడలు
మా ఉమ్మకి ఇష్టమైన పప్పు,
నాకు ఇచ్చిపోయింది కలిపి. నేను పప్పు తీసుకొద్దా.
దొండకాయ, నాకు ఉసిరికాయ పచ్చడి, ఇది పప్పు.
పచ్చి పులుసు ఉండే కదా తేపు, అందులో పోసుకుంటా.
ఏడుంది
ఏం కాదు,
పచ్చి పులుసు గిన్నె ఉంటుంది కొంచెం.
సుంత? ఈరోజు నో ఈటింగ్, సాటర్డే.
ఈరోజు లాస్ట్ వారం పెట్టింది.
భర్త బాగుండాలని పూజలు చేసింది.
కానీ స్వీట్స్
ఆరో వారం ఇవాళ.
తొందరగా అయిపోతుంది సుంత. అది
నా చెల్లెని ఒక దగ్గర కూర్చుంటాం. నాకు ఎవరు ఇష్టం బట్టి ఆంటీ ఇట్లండి.
అత్తయ్య స్టూల్ ఇవ్వండి.
ఫ్యాన్ పెట్టాలా కొంచెం?
అంత పెట్టకు.
ఒకసారి ఫ్యాన్ బంద్ చేస్తే
నేను చాలా మారాను, దయచేసి అంత పెట్టకండి.
పెట్టినా ఫ్యాన్ ఇంకా
ఇంకా ఫ్యాన్ పెడతావా?
అసలు ఏడుంది? చిన్నగా ఉందిగా.
రావా అంకుల్ వస్తా అన్నారు ఏమి?
వస్తా. ఇంకా మా నాన్న ఇంకా దిగలే ట్రైన్.
దిగలే చూసినావు?
2K దాంట్లోనే 2 ఉందంటే
ఇల్లాక చర్లపల్లి దాటినా అన్నది.
ఒకటే ముక్క. ఇదిగోండి మా చెల్లె వాళ్ళు పెట్టారంట పచ్చడి. ఉమా పెట్టిందా రేణు పెట్టిందో నేను టేస్ట్ చేసి ఎవరు పెట్టారో చెప్తా.
చూడు నువ్వే. సరే చూద్దాం.
ఇంత అన్నం కొంచెం దీవెన
నీ చెల్లెకి పెట్టలే, తింటది.
తింటా.
తింటాం. తినేదాకా ఎందుకు మొహమాట పడతాం మేము? తిన్నదా పచ్చి ఉసిరికాయ పచ్చడి?
నేను అత్తయ్య ఉసిరిగాయనా
ఇప్పుడే ఇంతకుముందే పెట్టింది.
అంత అన్నావా నాకు?
ఏం తీసే
అట్లా మీరు చెప్ప పెట్టకుండా షాపింగ్కి వెళ్ళారంటే నాకు మనసుకి బాధ అనిపించింది.
ఇది ఉంచనా అంతా?
కొంచెం సగం చేయండి కదా.
మరి సిగ్నల్స్ ఎందుకు రావట్లేదు అంటే ఎంత క్లోజ్ అయిపోయింది ఇప్పుడు.
మోసేసి ఉండడం వల్ల ఫోన్ సిగ్నల్స్ కూడా రావట్లేదు. నా ఫోన్ కూడా ఫోన్ వచ్చింది అంటారు కానీ ఫోన్ రావట్లేదు.
అసలు ఇంతకుముందు మనకి అసలు ఎక్కడ కూర్చున్నా వచ్చే సిగ్నల్, ప్రాబ్లమే రాకపోయేది.
ఇంకేమైనా వాట్సాప్ కాల్ చేసుకోవాలేమో.
ఆయనకి ఇచ్చేయండి, ఆయనకి. అది తిన్నాక మళ్ళీ కూర వేసుకుంటాను. మీరు టేస్ట్ చేసి చెప్పండి ఇంకా. అయినా అది యాడ్ చేసి వెజ్లో పెట్టారా? టైటిల్ పెట్టాను, ఫోటోస్. అయినా దీంట్లో చూడండి.
ఆల్రెడీ పెట్టేసా, నువ్వు పెట్టకముందే. ఫుల్ వీడియో ఉంటుంది చూడండి, MDTV veg food ఛానల్లో ఆల్రెడీ వచ్చేసింది
బాగుంది.
పచ్చడి.
నేను 10 రూపాయలు కలుపుతాను కాబట్టి.
మీ ఇంట్లో వండుతా అన్న ముత్యాలంటూ ఉండు, భలే ఉంటుంది.
అసలు ఏం అసలు కల్పనే కలపలేను.
రెడ్డి నాకు చూపించవా?
అయినా పచ్చళ్ళు తినొచ్చా?
ఎవరు
అందుకే ఒక్కటే ముక్క వేసుకో.
మా అమ్మ తినకూడదు.
చెప్పబోతున్నా?
నువ్వు తినవు?
తిన్నా నేను.
తిన్నావా?
ఒంటి గంట కూడా తింటా అంటే
మరేమి చేసింది పచ్చడి? మంచి స్పైసీగా ఉందంటే కొంచెం మరేమి చేసినట్టే.
అబ్బా అంత సీన్ లేదు, ఉమానే చేసింది.
రేణునే చేసింది. నువ్వా? సీన్లే నీకు లేదులే.
వీడియోలో చూద్దులేండి.
సరే చూసి చెప్పు, ఎవరు చేశారో నువ్వే చెప్పు అప్పుడు.
ఇది పక్క పల్లెటూరు పచ్చడి,
అంటే ఆమె ఏమన్నా పెద్ద సిటీయా?
బాగా చేసిందని అంటారు. ఆంటీ దెబ్బ గుట్టుగా నీళ్ళు తాగిందంటే కారం ఉన్నట్టు
అసలు మా అమ్మాయి ఆడ కలిపిందని అది చూడు.
కలిపింది.
మా అత్తయ్య నీళ్ళు పోసిన అన్న లోపలికి పోయింది, లేకపోతే అన్నానికి
ఆంటీ అన్నం తిందండి, ఎందుకో ఏమో ఆలోచన తింటుంది. టేస్ట్ ఉంటాయా? టేస్ట్ ఉంటాయా?
ఒక్కొక్కసారి చేయదు, ఒక్కొక్కసారి తీయదు.
ఒకసారి కారం కారం ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే అమ్మ బియ్యం పెరుగుతూ ఉంటుంది కదా.
టేస్ట్ ఉంటాయా? ఒకవేళ వాళ్ళ ఇంట్లో అయిపోయినా పక్కింటికి వెళ్ళి వాళ్ళ ఆలోచన కూడా తిని, కానీ ఇంట్లో అయిపోతే కదా మనం ఎన్నుకుంటే కొట్టుకెళ్ళి తెచ్చుకున్నట్టు. ఆ బుర్రలో అటు పెట్టింది అనమాట. ఆ బుర్రలో అన్ని బుర్రలోకి వస్తున్నాయి, అన్నం తినలేకుండా.
ఓకే తినండి మీరు, అన్నం చల్లారిపోద్ది.
చికెన్ పచ్చడి ఉందా?
మా ఇంట్లో కూడా ఫ్రిడ్జ్లో రేణు పెడితే టేస్ట్ బాగుంటుంది.
మీ ఇంట్లోది వేరు.
మామిడికాయ పచ్చడి కూడా బాగుంది రేణు వాళ్ళది.
చూసినా
చేపల పులుసు అంటే మస్తు ఉంటుంది,
అబ్బా
అవునా?
మస్తు చేస్తుంది.
చేస్తుంది, బాగానే చేస్తుంది.
అందుకే వాళ్ళ ఆయన ఏం లేకపోతే ఉండలేడు. ఆయన ఆయన ఉండలేడు, ఏం లేకపోయినా కూడా ఉండలేడు మా అశోక్.
ఆయన ఏడా ఉండలేడు.
దీవెన అయ్యేది కనిపించట్లే ఇక్కడ ఎంతసేపు ఉంది కదా.
ఇప్పుడే అన్నం తిని వెళ్ళింది, మేము తింటున్నామని.
అశోక్ బీదోలు తప్ప ఏడ ఉండలేడు.
అవును
అది మళ్ళీ మళ్ళీ ఇంకా పొలం కాడ తప్ప.
అంతే.
రేణు వాళ్ళు తెచ్చారు వచ్చేటప్పుడు ఉసిరికాయలు.
మేమే మొన్న మార్కెట్లో తెచ్చినాం.
ఇక్కడ మన దగ్గర
ముకుంద ఫ్రూటింగ్కి వెళ్ళొస్తుంటే ఆటోలో అమ్ముతున్నారు కూరగాయలు,
మార్కెట్లో కాదు, రోడ్డు మీదే.
పప్పు వేయి కొంచెం
దాంట్లో ఉసిరికాయలు ఉన్నాయి.
ఇప్పుడు కూడా టమాటాలు బాగున్నాయి, 100కి 3 కిలోలు అంటే బాగున్నాయి ఇక్కడ.
భలే ఉంది, సూపర్ ఉంది పచ్చడి, చాలా బాగుంది.
ఇంకా ఊరాలి, ఇంకా ఊరితే ఇంకా బాగుంటుంది.
కొంచెం కొంచెం అంతే
ఇక అయిపోయేదాకా రోజు ఒకటి అయింది.
కదా.
దీవెన తింటదిలే, ఉసిరికాయ పచ్చడి ఇష్టమే దీవెనకి.
కొంచెం
బాగుంది.
మీ ఆమె చెప్పు, మీ ఆమె పెట్టిందా?
నువ్వే దగ్గర చేయించిన అని చెప్పినాగా వీడియోలో. రేణుకా పర్యవేక్షణ. మమ్మీ
మా అన్నయ్య అంటే ఏడబెట్టిందంటే ఇక.
వచ్చేటప్పుడు రా.
ఒకసారి తాతకు ఫోన్ చేయి, ఎక్కడ దాకా వచ్చిండో.
అంకుల్ కారులో రావట్లేదా?
కారే ట్రైన్లో పెట్టించింది.
లైఫ్లో
కారు ఉంది కదా, కారు ఉన్నా కూడా ట్రైన్కి వస్తున్నారు మళ్ళీ.
ఆ కారే ట్రైన్లో ఎక్కించుకొని వస్తాడు. నీకు అర్థం కాదు పోడు కాదు.
10,000 అయినా పర్లేదు, ట్రైన్ ఎక్కించుకోండి.
అట్టెందుకు వస్తున్నాను అడుగు, టోల్ గేట్లు ఉండవని ఉంటుంది మాట.
టోల్ గేట్ కోసం.
టోల్ గేట్లు ఉండవని మా అంకుల్ ఎట్లా వస్తాను.
మనం కూడా
మా దీవెన
అసలు అంకుల్ని ఖమ్మంలో పెట్టి ఎంజాయ్ చేస్తుంది షాపింగ్ మాల్ మా అంటే.
ఈసారి కారు ఇప్పుడు ఆంటీ మళ్ళీ నైట్ కూడా వెళ్ళిందా షాపింగ్కి? మొన్న వెళ్ళింది, వాళ్ళు 2 సార్లు వెళ్ళింది.
వచ్చింది కానీ తీరా చూస్తాడు ఆర్ఎస్ ముందు గాజుల బండి ఉంటదిగా, ఆ బండి లేదు, మొత్తం కట్ చేసింది.
నేను చెప్పిన అప్పటికి
లోపల ఉన్నాయి కదా.
ఆ సందులో ఉంటది కదా షాపు, దాని పక్కనే.
వెళ్ళేటప్పుడే తీసుకుందాం
కాదంటే మొన్న చూసినే బాగున్నాయి తీసుకోమన్నా అవి తీసుకోలేదా మీరు?
అది కూడా లేదు. వెళ్ళినాం నార్సింగ్కి వెళ్ళేటప్పుడు కూడా వెళ్ళినాం.
కాదురా, లోపలికి వెళ్ళేటప్పుడే ఆ ఉమాతో అన్న తీసేసుకుండవచ్చు కదా,
మొన్న ఆ రోజు 1400 చెప్పారు కదా గాజులు 4 అవి బాగున్నాయి.
అంటే మీరు ఏ టైం వరకు ఉన్నారో.
తీసేసుకుంటే అయిపోయింది కానీ
అసలు అది తీరే తీలే.
1400 అయినా బాగున్నాయి.
మేము వెళ్ళింది ఎన్నింటికి?
కృపన్
7:30గా ఏమో వెళ్ళినాం, 9:30కి వచ్చినాం.
కృపన్ నువ్వు స్కూల్కి వెళ్ళా?
వెళ్ళొచ్చిండు అప్పుడే.
హాయ్ కుప్పా.
హాయ్ చెప్పురా.
బాయ్. హాయ్ చెప్పిండు, బాయ్.
చాలు వదినగా.
చాలా.